గరి సని సా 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 గరి సని సా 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 గరి సని సా సా రి ద ప మ గరి గరి సని సా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. అందరికీ వందనాలు. సమూయేలు రెండవ పుస్తకం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, ఆయన శరణుజొచ్చు వారందరికీ, వారు ఎవరైనా సరే ఆయన శరణును చొచ్చగలిగితే, ఆయన పాదాల మీద పడగలిగితే, ఆయన పాదాలు పట్టుకోగలిగితే, ఆయన వైపు చూడగలిగితే, ఆయన సన్నిధిలో నువ్వు కనిపించగలిగితే, ఆయన పాదాల మీద పడగలిగితే ఆయన వారందరికీ కేడెముగా ఉండునుగాక. కేడెము అని అన్నప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కేడెము లేదా డాలు, ఆ రెండు ఒకే పదాలు, పర్యాయ పదాలు. ఇంగ్లీష్లో ఏమో షీల్డ్ అని ఉంటుంది, తెలుగులో కేడెము డాలు అనే మాటలు ఉంటాయి. కేడెము అని అంటే యుద్ధములో ఎడమ చేత్తో పట్టుకొని ఎడమ చేత్తో పట్టుకొని కుడి చేత్తో కత్తి పట్టుకొని యుద్ధం చేస్తూ ఉంటారు. యుద్ధానికి పోయినప్పుడు రౌండ్ ఆకారంలో ఉంటుంది, ఇంతగా ఇంతది రౌండ్ ఆకారంలో, మధ్యలో పిడి ఉంటుంది పట్టుకునేదానికి, ఇలా పట్టుకునేదానికి. అది యుద్ధానికి తీసుకెళ్తారు. ఎందుకయ్యా అంటే శత్రువు కత్తెత్తి అతని మీద వేటు వేయాలనుకున్నప్పుడు ఇది అడ్డం పెట్టుకుంటాడు. డాలు లేదా కేడెం అడ్డం పెట్టుకుంటాడు. అడ్డం పెట్టుకొని తన దగ్గర ఉన్న కత్తితో అతని మీద వేటేస్తాడు, అతని మీద వేటేస్తాడు, అతన్ని చంపుతాడు, అతని మీద యుద్ధం చేస్తూ ఉంటాడు. డాలు లేదా కేడెం అనేది దేనికి ఉపయోగపడుతుంది అంటే తనను తాను కాపాడుకొనగలిగినది, తన ప్రాణం కాపాడుకొనగలిగేది ఏమండి ఉపయోగించేది ఆయుధం, రక్షణ సాధనం లేదా రక్షణ పరికరం. కత్తి దెబ్బ తగలకుండా, శత్రువుల దెబ్బ తగలకుండా నిన్ను నీవు కాపాడుకునేటట్లుగా ఆ కేడెం ఉపయోగపడుతుంది. ఆయన అంటాడు, నా శరణు చొచ్చగలిగితే, నా శరణు వచ్చే వారందరికీ నేను కేడముగా ఉంటాను, నేను కేడముగా ఉంటాను అంటే నిన్ను కాపాడే దేవుడుగా ఆయన ఉండునుగాక. శత్రువు నీ మీదికి రావచ్చు, మాటలు లేనిపోని మాటలు నీ మీద మాట్లాడవచ్చు, విషపు మాటలు మాట్లాడవచ్చు, నాలుక కత్తి వల్ల పొదులు చేసుకోవచ్చు, ఉరి పడ్డవచ్చు, ఏమంటే నీ జీవితం లేదా నీ కుటుంబాన్ని నవ్వుల పాలు చేయాలని చూడవచ్చు. అయినా నువ్వు ఆయన శరణు చొచ్చగలిగితే ఆయన నిన్ను కాపాడునుగాక.
ఆయన నిన్ను కాపాడునుగాక. శత్రువు బాణం తగలకుండా ఆయన నిన్ను కాపాడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఇంకొక విధంగా మనం చెప్పాలంటే, దేవునితో యుద్ధం చేసి ఎవడైనా ఈ రోజు వరకు గెలిచాడా? అబ్రహాముతో ఒక మాట అన్నాడు దేవుడు. పదిహేనవ అధ్యాయం మొదటి వచనం, ఆదికాండం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమైతది అని దేవుడు చెప్పాడండి. అబ్రామా భయపడకు, నేను నీకు నేను నీ కేడెం, నేను నిన్ను కాపాడుతా, నేను నిన్ను రక్షిస్తా, నేను కాపాడుతా, ఎందుకు భయపడతావు అని అంటా ఉన్నాడు. ఆయన సందర్భం మనం గమనిస్తే, అబ్రహాము ఇల్లు వదిలిపెట్టి వచ్చిన తర్వాత దేవుడు ఆయన ఆశీర్వదించాడు, ఓ స్థితిని కలుగు చేశాడు. ఆయన కూడా ఒక రోజున అన్నాడు, ఏమని తెలిసిన, భూమి ఆకాశమును సృష్టించిన సృష్టికర్త అయిన యెహోవా వలనే నేను ఆశీర్వదించబడాలి, మనుషులు కాదు నన్ను ఆశీర్వదించేది అన్నారు. ఆ మాటల్ని దేవుడు గణపరిచాడు, ఆశీర్వదిస్తా. ఏమంటే అప్పటికే గొడ్లు గెడ్లు గాడిదలు దాసులు దాసీలు కలవాడైపోయాడు. ఆ రోజుల్లో బాధపడతా ఉన్నాడు, దిగులు పడతా ఉన్నాడు, వేదనకు గురైపోయాడు. ఎందుకంటే ఇంత ఆస్తుంది, ఇంత అంతస్తుంది, ఇంత సంపద ఉంది, ఈ సంపద అంతా, ఈ ఆస్తి అంతా, ఇదంతా ఏదో ఒక రోజున వీటి చేతుల్లో పెట్టాల్సిందే కదా, వీటి చేతుల్లో పెట్టాల్సిందే కదా. నాకేమో పిల్లలు లేరు, నాకేమో పిల్లలు లేరు. అయ్యా నీవు ఏమి ఇచ్చినవేమి? ఆ మాట చూడండి, అక్కడ పదిహేనవ అధ్యాయంలో ఆ మాట చూడండి. ప్రభువైన యెహోవా, రెండవ వచనం చూడండి, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చినవేమి? నువ్వేమిచ్చావు? ఎడ్లు ఇచ్చావు, ఒంటెలు ఇచ్చావు, గాడిదలు ఇచ్చావు, ఏమండి వెండి ఇచ్చావు, బంగారం ఇచ్చావు, మణిమాణిక్యాలు ఇచ్చావు, అన్నీ ఇచ్చావు. నాకు ఏమి ఇచ్చిన ఏమి? నాకేమి లేదు. ఏదో ఒక రోజున వీడి కట్టబెట్టాల్సి, వీడి చేతుల్లో పెట్టి పోవాల్సిందేగా నేను. అర్థమవుతుందా ఇప్పుడు? అంటే నేను సంపాదించింది, నేను ప్రయాసపడింది, నేను కష్టపడింది ఎవడో అనుభవించాలి కానీ నా అనేవారు ఎవరున్నారు నాకు?
అర్థమైందా? నా అనేవారు ఎవరున్నారు? ఈయన బాధ అది, ఆయన వేదనది, ఆయన దుఃఖం అది. ఎంత ఇచ్చావు? ఇదంతా వాడే కదా అనుభవించేది. ఒక రోజున ఈడే కదా వారసుడిగా మారేది, ఈడికి కదా ఇయ్యాల్సింది. నా అనేవాళ్ళు నాకు ఎవరున్నారు? నాకేం ఏమి ఏమి ఇచ్చిననేమి సంతానం లేని బాగుండి పోతున్నానే, నాదంతా ఇతరులు అనుభవిస్తారు కదా, నువ్వేమో ఆశీర్వదించాలని నేను కనిపెట్టుకున్నాను, ఆశీర్వదించావు. ఈ ఆశీర్వాదం అంతా ఎవరో అనుభవిస్తారు కదా, ఎవరికో దక్కుద్ది కదా అన్న ఆ స్థితిలో ఆయన ఉంటే దేవుడు అంటాడు, అబ్రామా భయపడకుము, నీ బహుమానము ఆ నేను నీ కేడాన్ని, నేను నీ కేడాన్ని. ఒకవేళ నువ్వు సంపాదించింది లేదా నేను ఇచ్చింది, నీ ఆస్తి నేను ఇచ్చింది, ఇదిగో ఇదంతా ఎవరి పాలో అయిపోద్దని నువ్వు అనుకుంటున్నావేమో, ఎవరో అనుభవిస్తారనుకుంటున్నావేమో, ఎవరో నెత్తి మీద పెట్టుకుని పోతారనుకుంటున్నావేమో. పొరపాటున కూడా నేను అలా జరగనీయను. నేను నీకు కుమారుని అనుగ్రహిస్తాను, నీ నడుములోంచి ఒకడు వస్తాడు, వాడు దీనికే వారసుడిగా మారతాడు. నేను కాపాడుతా, నేను కాపాడుతా, నేను నీ కేడని నేను కాపాడుతా అని దేవుడు ఎంత ధైర్యపరుస్తూ ఉన్నాడు చూడండి. అతనిలో ఉన్న ఆ ధైర్యాన్ని, అతనిలో ఉన్న దుఃఖాన్ని, అతనిలో ఉన్న వేదనని, బాధని తొలగిస్తా ఉన్నాడు. ఈ రోజు కూడా చాలా మంది చూడండి దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు అనుకుంటా ఉంటారు, ఏమో తెలిసినా దేవుడు ఆశీర్వదించాడు, సంపాదన ఉంది, ఆస్తి ఉంది, అంతస్తుంది, అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది. ఈ ఇది నేను అనుభవించలేకపోతున్నానే, నా పిల్లలు అనుభవించలేకపోతున్నానే, ఎవరో పాలైపోతా ఉందే, వాడు వచ్చేమో ఆక్రమించుకున్నాడు, ఈడొచ్చేమో ఇది నాదంటున్నాడు, అదేమో నాదంటున్నాడు, నేనేమో ఎక్కడికి పోయి నేను ఏమి చేయలేకపోతా ఉన్నాను, ఎవరెవరిదో ఎవరెవరి పాలు అయిపోతా ఉంది అని ఒకవేళ అనుకుంటూ ఉన్నావేమో సహోదరుడా సహోదరి, నిశ్చయముగా నా దేవుడు నీకు కేడముగా ఉండును గాక. నీవు ఆయన శరణుజొచ్చు, నీవు ఆయన శరణుజొచ్చు, ఆయన పాదాల మీద పడిపో, ఆయన నీకు కేడెముగా ఉండును గాక. ఆయనను దాటి నీతో యుద్ధం చేయగలిగిన వాడు ఎవడు లేడు. ఆయన్ని దాటి రావాలి, నీతో యుద్ధం చేయాలంటే ఆయన్ని దాటి రావాలి, రాలేరు కూడా. కనుక మన వ్యక్తిగత జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే మనం ఆయన శరణుజొచ్చుదుము గాక. బైబిల్లో మీకు ఇంకొక మాట చూపిస్తాను, చూస్తారా చూడండి. ఆ కీర్తనల పుస్తకం పదకొండు ఒకటి, యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దావీదు దగ్గరికి వచ్చి, ఒరబ్బాయి మోటా ముళ్ళ సర్దుకో, ఇక అయిపోయింది నీ చరిత్ర, ఇక ఇక్కడ ఉండమాక, ఇక్కడ ఉన్నామంటే తంతం, ఇక్కడ ఉన్నామంటే కొడతాం, ఇక్కడ ఉన్నామంటే ఇప్పటికే భయపడి చేస్తున్నా, ఇంకా భయపెడతాం.
ఇప్పటికే ఉరులొట్టాం, ఇప్పటికే విషపు మాటలు మాట్లాడుతూనే ఉన్నాం, మా నాలుకను పొదును కూడా చేసుకుని ఉన్నాం. నా మాటిని మా మాటిని నీ కొండకు పారిపో, నీ కొండకి ఎలా పక్షి వలె పక్షి వలె పారిపో అని అంటే ఆ దావీదు అంటాడు, ఒరేయ్ నేను మీకు ఎలా కనపడుతున్నాను? పారిపోయేలా కనపడుతున్నాను రా. నేను ఎవరిని చెప్పండి. ఆయన ఏమన్నాడు అక్కడ? నేను ఎవరిని తెలిసినా మనుషుల్ని ఆశ్రయించిన వాడిని కాదు, మనుషుల కాళ్ళు పట్టుకున్న వాడిని కాదు. ఇవి కాళ్ళు కాదు చేతులు, చేతులు అనుకో, చేతులు కాదు కాళ్ళు అనుకోని వారి చుట్టూ తిరిగి వారి సహాయాన్ని కోరుకున్న వాడిని కాదు, వారి పాదాలు పట్టుకున్న వాడిని కాదు. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, నేను యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. ఆ మీరు ఎలా మాట్లాడతారా నాతో? పక్షి వల్లే పారిపో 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 అని ఎలా మాట్లాడుతున్నారా మీరు? నేను దేవుని శరణుజొచ్చి ఉన్నా. కనుక మన వ్యక్తిగత జీవితంలో దేవునిని శరణుజొచ్చుదము గాక. దేవుని శరణుజొచ్చినప్పుడు చూడండి, ఆ డబ్ ఏడో కీర్తన మొదటి చరణం, యెహోవా నా దేవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను. ఆలోచన చేయండి. అక్కడ ఆయన అంటాడు, అయ్యా నన్ను తరుముతా ఉన్నారయ్యా, నేను తరమబడుతూ ఉన్న వ్యక్తినయ్యా. ఈ తరుముతూ ఉన్న ఈ పరిస్థితుల్లో నన్ను తప్పించేవాడు, నన్ను కాపాడేవాడు ఎవడు లేకపోయారనుకో. ఆ మాట చూడండి అక్కడ, సింహము వలె ఆ వాళ్ళు ఏం చేస్తారు? నన్ను ముక్కలుగా చీల్చి వేస్తారయ్యా, ముక్కలుగా చీల్చేస్తారయ్యా. సింహం ఒక వ్యక్తి మీద పడితే, పంజా విసిరితే ముక్కలు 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 ఎలా చేస్తుందో అలాగా నన్ను చీల్చేస్తారయ్యా, నా ప్రాణాన్ని తీసేస్తారయ్యా. అయ్యా నన్ను తరిమే వారి చేతిలో నుంచి నన్ను కాపాడయ్యా, నన్ను తప్పించయ్యా, నీ శరణు వచ్చి ఉన్నాను అని ఆయన సన్నిధిలో ఎంత గోజారుకుంటున్నాడో, ఎంత విన్నవించుకుంటున్నాడో, ఎంత బ్రతిమలాడుకుంటున్నాడో గమనించిన ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన్ని తరిమేవారు ఒకరా ఇద్దరా ముగ్గురా అంటే దేవుని వాక్యం అలా అనడంలే. ఆయన అంటాడు, నన్ను తరుమువారు అనేకులు. నూట పంతొమ్మిది నూట యాభై ఏడు చూడండి, నన్ను తరుమువారును నా విరోధులను అనేకులురా. నన్ను తరిమేవారు అనేకులురా. దావీదుని ఒకరు తరమట్లే, అనేకులు తరుముతా ఉన్నారు. నూట నలభై రెండు ఆరు చూడండి, నూట నలభై రెండు ఆరు. ఆ తరమబడుతూ ఉన్నప్పుడు ఆయన కృంగిపోతా ఉన్నాడు, కృషించిపోతా ఉన్నాడు. అరే నేను వీళ్ళకి ఏమైనా కీడు చేశానా? నేను ఎప్పుడైనా బాధ పెట్టానా? నేను ఎప్పుడు వీళ్ళ బాధ పెట్టలేదే, నేను ఎప్పుడు వీళ్ళకి కీడు చేయలేదే, చేస్తే మేలే కదా నేను చేసింది అని ఏమండి ఆయన అనుకుంటానే ఉన్నాడు, కుంగిపోతానే ఉన్నాడు, ఓ ప్రక్క మొరపెడతానే ఉన్నాడు. మరలా ఒక మాట అంటాడు చూడండి, నన్ను తరిమేవారు నాకంటే బలిష్ఠులయ్యా, నన్ను తరిమేవారు నాకంటే బలిష్ఠులయ్యా, అయ్యా నా పరిస్థితి అయ్యా అయ్యా అని. ఇంకొక మాట చూడండి, అక్కడే నలభై మూడు మూడు, నూట నలభై మూడు మూడు చూడండి. శత్రువులు నన్ను తరుముచున్నారు, నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు, చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేస్తా ఉన్నారంట. నన్ను తరుముతా ఉన్నారు, నా ప్రాణాన్ని నేల పడగొట్టుచున్నారు, చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు. ఎప్పటి నుంచో చచ్చిపోయిన వాళ్ళు అక్కడ పడేస్తే ఈ దావీదుని తీసుకుపోయి కూడా అక్కడ పడేశారట. అక్కడ నివాసం చేస్తాడు చేశారట. ఆయన చూడండి ఎంత బాధపడతా, ఎంత వేదనకు గురై ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గురించి ఆయన ఎంత వేదనకు గురయ్యాడో, బాధకు గురయ్యాడో. వీళ్ళు ఎందుకు తరుముతా ఉన్నారు అని అంటే ఒక మాట చూపిస్తా చూడండి. పదవ కీర్తన రెండో వచనం, పదవ కీర్తన రెండో వచనం. దుష్టుడు గర్వించి దీనుని ఒడిగా తరుముచున్నాడు. ఏంటంట ఆడెవడంట? దుష్టుడు, దుర్మార్గుడు. ఆ దుష్టుడిలో, ఆ దుర్మార్గుల్లో ఉన్న మరొక స్వభావం ఏంటంటే గర్వం. అంటే నా అధిక నాకు నా చేతిలో అధికారం ఉంది, నన్ను ఎవడేం చేయగలను, నాకు ఎదురెవడు మాట్లాడగలను, నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా చేయగలను, ఏదైనా మాట్లాడగలను, ఏమైనా చేయగలను అన్న ఆ గర్వం, అధికార గర్వం అతన్ని పట్టి పీడిస్తా ఉంది. ఆ సమయంలో దీనంగా ఉంటారు చూడండి, తగ్గించుకుని ఉంటారే, దీనంగా ఉంటారే, తగ్గించుకుని ఉంటారే, వాళ్ళని తరుముతా ఉన్నాడు, తరుముతా ఉన్నారంటండి. దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముతా ఉన్నాడు. దావీదు చూడండి ఎంత తగ్గించుకుంటున్నాడో, ఎంత తగ్గించుకుంటున్నాడో, ఎంత తగ్గించుకుంటున్నాడో అంతగా ఏం చేశాడంటే సౌలు సౌలు ఏం చేశాడు? తరుముతా ఉన్నాడు, తరుముతా ఉన్నాడు. కారణం ఏంటంటే ఆడు దుష్టుడై ఉండి అతనిలో ఉన్న ఆ గర్వం చూడండి, అధికార దాహం చూడండి. నేను ఏలాలి, లేకపోతే నా కుమారుడు ఏలాలి రాజ్యాన్ని. వీడు కావడం ఏంటి? నా వీడు వీడు పోటీనా, వీడు పోటీనా? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబాల్లో కూడా ఈ సమస్యలు లేవా? దాన్ని బట్టే తరమడం లేదా?
అలాంటి పరిస్థితులు ఒకవేళ ఉన్నావా, దేవుని వాక్యం చెప్తున్న సత్యం ఏంటంటే, ఆయన పాదాల మీద పడుదువుగాక, ఆయన శరణు చొచ్చుదురుగాక. ఆయన శరణు చొచ్చగలిగితే దావీదుని కాపాడినట్లుగా విడిపించినట్లుగా నిశ్చయముగా నా ప్రభు కాపాడి విడిపించునుగాక. ఇంకో విషయం కూడా మీకు తెలియచేస్తాను, గమనించండి. యాకోబు ఇంట్లో నుంచి బయలుదేరాడు, వెళ్ళిపోయాడు, వాళ్ళ మామ చెంత చేరాడు. చేరి మొత్తం మీద నచ్చిన దానికోసం మెచ్చిన దానికోసం కొలువు చేశాడు. ఆ తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు. ఆ తర్వాత నేను నా ఇంటి కోసం ఎప్పుడు నాలుగు రూపాయలు కూడబెట్టుకోవాలి, సంపాదించుకోవాలి నా ఆశ కలిగినప్పుడు దేవుడు అంటాడు, ఇక ఇక్కడ వద్దురా బాబు, నువ్వు వెళ్ళిపో, బయలుదేరి వెళ్ళిపో అన్నాడు. ఆయన భార్యలు పిలిచాడు, ఇదిగో నా దేవుడు నాతో ఇలా మాట్లాడాడు, నేను బయలుదేరాలనుకుంటున్నానంటే, మంచి పని అయ్యా, చేయవలసింది త్వరగా చేయ్యా నువ్వు అన్నారు ఆ భార్యలు కూడా. ఇక బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాడు, వచ్చేసేసాడు వచ్చేసేసాడు. లాబానుకు తెలిసి లాబాను కూడా ఏం చేశాడు తెలిసిన, యాకోబును తరుముకుంటా వచ్చాడు. చూడండి, ఆ ముప్పై ఒకటి ఇరవై మూడు, కేడెముగా ఉన్న దేవుడు నిశ్చయముగా మనకు కేడెముగా ఉండును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
ప ప ప మ గ రి స స స రి గ మ ప ప ప.